హాయ్, నేను మీ lunavath Pavan. ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి లంబాడీలలో ఉన్న భుక్యా ఇంటి పేరు. సో ఈ భుక్యా ఇంటి పేరు రాథోడ్లో ఉంటుంది. అండ్ ఇది భుక్యా ఇంటి పేరు వాళ్ళు చాలా ప్రెస్టీజ్గా ఫీల్ అవుతారు. అంటే they feel proud about their surname. అదేవిధంగా సేవాలాల్ ముందు బంజారాల యొక్క దైవంగా, అదేవిధంగా లీడర్గా మితు భుక్యా ఉండేవారు. కర్ణాటకలో మనం చూసినట్లయితే, అదేవిధంగా మెదక్ అలా కొన్ని ప్రాంతాలలో మితు భుక్యాకి సంబంధించిన దేవాలయాలు కూడా ఉన్నాయి. సో పాత నిబంధన మొదటి దినవృత్తాంతములు మనము క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మనకు ఒక పేరు కనిపిస్తుంది, అదే భుక్యా. ఇప్పుడు పాత నిబంధన గ్రంథానికి, అదే ఇశ్రాయేలీయుల యొక్క గ్రంథాలకి ఈ లంబాడీలలో ఉన్న ఇంటి పేరు భుక్యాకి ఏమిటి సంబంధం ఇప్పుడు మనము తెలుసుకుందాం. దావీదు మహారాజు కాలములో ఒక వ్యక్తి ఉండేవారు, ఆయన హేమాను. ఆయన ముఖ్యమైన సంగీతకారుడు. అదేవిధంగా దావీదు మహారాజు దేవుని యొక్క విషయాలలో ఈ హేమానును సంప్రదించేవారు. హేమాను ఎవరో తెలుసా? సమూయేలు యొక్క మనవడు. సమూయేలు మీకు తెలిసే ఉంటుంది. ఇశ్రాయేలు యొక్క చివరి న్యాయాధిపతి సౌలును, అదేవిధంగా దావీదు మహారాజును అభిషేకించిన న్యాయాధిపతి. సో ఈ హేమానుకు 14 మంది కుమారులు. ఆ 14 మంది కుమారులలో భుక్యా ప్రముఖుడు. సొలొమోను మహారాజు ఇశ్రాయేలు దేశంలో సొలొమోను మందిరాన్ని కట్టించినప్పుడు ఆయన ఈ 14 మంది హేమాను కుమారులను తీసుకొని వారికి ముఖ్యమైన పనిని అప్పగిస్తారు. అదే సంగీత సేవ సొలొమోను దేవాలయంలో. అండ్ ఈ హేమాను, అదేవిధంగా ఈ 14 మంది కుమారులు, అదేవిధంగా భుక్యా, వీరందరూ లేవీయులు. అందుకే సొలొమోను మొదటి దేవాలయంలో సేవ చేయడానికి వారు అర్హులుగా ఉన్నారు. అదేవిధంగా నేను లంబాడాలలో ఉన్న గోర్ బంజారాలను లేవీ ట్రైబ్గా నేను క్లెయిమ్ చేస్తున్నా. ఇదొకటే కాదు, ఇశ్రాయేలు దేశంలో పురాతన ఇశ్రాయేలు దేశానికి చెందిన లేవీ ట్రైబ్లో ఉన్న ఆ భుక్యా, అదేవిధంగా ఇప్పుడు తెలంగాణలో ఉన్న గోర్ బంజారాలలో నేను ఎవరినైతే లేవీ ట్రైబ్ అని క్లెయిమ్ చేస్తున్నానో వారి ఇంటి పేరు భుక్యా. అండ్ ఈ బంజారాలు, గోర్ బంజారాలు ఏమంటారంటే మేము భుక్యా యొక్క వారసులు అని అంటారు. ప్రపంచంలో చరిత్రలో మనం ఎక్కడ పరిశీలించినా కూడా ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఈ భుక్యా కాకుండా వేరే భుక్యా మనకి కనిపించలేదు. మరి ఏ భుక్యా గురించి బంజారాలు మాట్లాడుతున్నారు? Especially Gor Banjaras. అదేవిధంగా బుక్కి ఎవరో తెలుసా మీకు? అహరోను యొక్క వంశంలో 5వ తరంలో పుట్టిన వ్యక్తి. ఆయన ఒక ప్రధాన యాజకుడు. బిక్యా ఆ బక్బుక్యా అనే పేర్లు ఈ ఇశ్రాయేలు దేశంలో హిబ్రూలో మనకు చాలా కనిపిస్తాయి. అండ్ ఈ పేర్లు ఒకవైపు ఇస్రాయేలీలు ఉపయోగిస్తుంటే మరోవైపు లంబాడాలు ఉపయోగిస్తున్నారు. ఎస్, ఇప్పటికీ ఈ పేర్లు లంబాడాలలో చాలా విధంగా అంటే అత్యధికంగా వాడుకలో ఉన్నాయి. అండ్ ఈ పేర్లని లంబాడాలు కాకుండా మరే జాతి ఉపయోగించదు. సో పురాతన ఇశ్రాయేలుకు అదేవిధంగా ఈ లంబాడాలకు ఏమిటి సంబంధం? మీరు ఇటువంటి లోతైన విషయాలను తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. So thank you very much.